అసలు ఈ టనల్ స్టోరీ ఏంటి, టనల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది నిజాంకి సంబంధించింది. నిజాం ఎందుకు ఇన్వాల్వ్ అయింది అనుకుంటున్నారా? ఇది నిజాం టైంలోనే వాళ్ళు ప్లాన్ చేసుకుందాం అనుకున్నారు, ప్లాన్ చేశారు. కాకపోతే బడ్జెట్ మనది ఒకటైతే భారీ ఎత్తున అవుతుంది. సో అటు ఇండియా సంబంధించిన మన ప్రభుత్వాన్ని కూడా తీసుకుందాం అంటే సెంట్రల్ అప్పుడు రెండు ఉండే కాబట్టి, హైదరాబాద్ సంస్థానం లాగా ఉండే కాబట్టి వాళ్ళు అలా ఆలోచించారు. సో ఇండియా సెంట్రల్ నుంచి కూడా మనం హెల్ప్ తీసుకోవాలి అనుకున్నారు. సో అప్పుడు స్టార్ట్ అయిన ఈ ప్రణాళిక దాన్ని చేస్తూ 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 లాస్ట్కి 2000 మన ఏది చంద్రబాబు హయాం వరకు వచ్చింది. చంద్రబాబు కొద్దిగా స్పీడప్ చేశాడు, దానికి నిధులు కూడా కేటాయించడం జరిగింది. సో అంత ప్రాపర్గా రెడీ అయింది అనుకునే టైంలోనే నడుస్తుంది, Telangana ఇష్యూ రావడం జరిగింది. అలా ఆల్రెడీ చంద్రబాబు హయాంలో మ్యాక్సిమం కొద్దిగా స్టార్ట్ అయింది. తర్వాత రాజశేఖర్ రెడ్డి కొద్దిగా జలయజ్ఞం అనే పేరుతోనే దాన్ని చాలా స్పీడప్ చేశారు, దాంట్లో పెట్టారు, పెట్టేసి దాన్ని మూవ్ చేశారు. మూవ్ చేసిన తర్వాత కిరణ్ కుమార్ హయాంలో కొద్దిగా అటు ఇటుగా అయింది. సో మొత్తానికి దాదాపుగా 20 ఏళ్ళ నుంచి ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద టనల్ అనమాట ఇది. ప్రపంచంలోనే అతిపెద్ద టనల్ ఇది, 44 కిలోమీటర్ల టనల్ ఇది. సో వాస్తవానికి ఏంటంటే కేసీఆర్ గారు గతంలో చెప్పారు, ఈ టనల్ ఏదైతే ఎలా ఉంటుందో అక్కడ నుంచి ఒకటి ఇక్కడ నుంచి ఒకటి అలా చేసుకుంటూ పోతే అక్కడ కలుస్తాయి, రెండు చేసేస్తావు. ఇంకోటి ఆ డ్రిల్ చేసే మిషన్ కూడా బయటికి రాదు, అక్కడనే ఒక ప్లేస్ చూసి దాన్ని పార్క్ చేయాలి. సో అలా ఉంటుంది దీనికి సంబంధించింది. దీనివల్ల ఉపయోగం ఉంటుంది అంటే 100% ఉంటుంది. కాకపోతే వరద వచ్చినప్పుడు మునిగిపోతుంది, వరద పోయినాక మళ్ళీ దాన్ని అంతా క్లీన్ చేయాలి, క్లీన్ చేసి మళ్ళీ రెడీ ఉండాలి ఎప్పుడైతే వరద వస్తుందో వాటర్ వస్తుందో తీసుకోవడానికి. సో ఇదంతా దీన్ని చేయలేమా, ఆపలేమా, ఆపాలా చేయాలా, ఆపాలా చేయాలా అనే క్వశ్చన్ మార్క్తో దీన్ని ఆపడం వల్ల చాలా నష్టం ఉంది. అట్లా అంటే స్టార్ట్ చేస్తే 2 ఏళ్ళకు, 3 ఏళ్ళకు, 5 ఏళ్ళకి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో కూడా తెలియదు. చాలా జటిలమైన ఈ ప్రాజెక్ట్ ఇది అని చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఇరుక్కపోయిన వాళ్ళు ఆల్మోస్ట్ 8 మంది ఉన్నారు. 8 మందిలో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అంటే దాదాపు ఒక ఫ్లోర్ పైన ఈ మిషన్ రన్ ఆపరేటర్ ఉంటాడు. ఆ మిషన్ ఆపరేటర్ పైన ఉండి చేస్తున్నాక ఒకటేసారి కుప్పకూలి పడడం జరిగింది. అది జరగడం, ఆ కుప్ప కూలడం వల్ల ఆల్మోస్ట్ 90% అంటే మనం చెప్పొద్దు కానీ 90% క్వశ్చన్ మార్క్ ఆ పర్సన్ పరిస్థితి ఏంది అనేది. ఎందుకంటే అది ఊడి పడ్డాక మిషనే రెండు ముక్కలుగా విరిగిపోయింది. అంటే అంత భారీ దాదాపు ఒక 15-20 మీటర్ల ఎత్తుగా ఉండే ఒక మిషనరీ అదే విరిగిపోయింది. ఒక్కొక్క విడి భాగాలు కూడా టన్నుల కొద్ది, క్వింటల కొద్ది, టన్నుల కొద్ది వెయిట్ ఉంటుంది. అలాంటిదే విరిగిపోయింది. ఇంకోటి ఆ ఫ్లోర్స్కి దాదాపు టన్నులు ఉండే ఒక క్వింటల్, సారీ టన్ను ఉండే వెయిటే కొట్టుకెళ్ళిపోయింది. అంటే అంత ఫోర్స్తో పైనుంచి వాటర్ రావడం, లేదంటే కుప్ప కూలడం. అదేంటంటే ఖాళీ మట్టి లేదంటే ఇంకోటి రాళ్ళు ఇరిగి పడడం కదా, దాంతోపాటు వాటర్ కూడా వచ్చింది, అంటే బురద. సో మన జూపల్లి గారు మినిస్టరు, అక్కడ లోకల్ ఎమ్మెల్యే. సో ఆయన ఏం చేశారంటే ఈ కంటెంట్ ఒక బెల్ట్ ఉంటుంది, అంటే లోపలేసే మట్టి చెత్త చెదారం, అంటే మట్టి రాళ్ళు ఏదైనా సరే ఆ బెల్ట్ నుంచి చేసి ఆ బెల్ట్ బయటికి తీసుకొచ్చి బయట పడేస్తుంది. రిస్క్ చేసైనా సరే ప్రాణాలు తెగించి ఆ బెల్ట్తో తన లోపల కొంతమేర పోవడం జరిగింది. అది కూడా సహకరించకపోవడంతో ఆగిపోయినారు. అంటే ఆల్మోస్ట్ అక్కడ ఎక్కడైతే మనం పడిపోయిందో అక్కడ రీచ్ అయ్యారు. సో అక్కడ నుంచి వీళ్ళు ఎన్ని పిలిచినా ఎన్నిసార్లు అరిచినా అక్కడ నుంచి ఒక్క రిప్లై కూడా రావట్లేదు. అంటే వాళ్ళు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారా, లేదంటే ఇంకేదన్నా ప్రమాదం జరిగిందా? మనం చెడుగా అయితే ఆలోచించొద్దు, అంత పాజిటివ్గా ఆలోచించాలి కాబట్టి మంచిగా జరగాలి. వాళ్ళంటే మాట్లాడలేని పరిస్థితిలో ఉండాలని, బతికి ఉండాలి అని కోరుకుందాం. సో వాళ్ళు ఇంకోటి ఏంది, మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కాదు, ఆ 8 మంది కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ అయితే ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళది ఎలాంటి పరిస్థితిలో ఉందో మనకు తెలియదు. సో మొత్తానికి కొన్ని మీటర్ల వరకు, కొన్ని కిలోమీటర్ల వరకు దీన్ని సొరంగం తోవడం జరిగింది. ఇంకా కొన్ని ఒక 3-4 సంవత్సరాలు అయితే క్లియర్ అయ్యేది. సో దీనివల్ల ఏమైందంటే ఇంకొక 3-4 సంవత్సరాలు వెనకాల పోతుంది, అంటే 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు, దాదాపుగా 5 ఏళ్ళు అవుద్ది అది మళ్ళీ కంప్లీట్ కావడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, ఆ మిషనరీ మొత్తం ఇరిగిపోయింది, ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని బయటికి తీసుకురావాలి, మళ్ళీ కొత్త మిషన్ పెట్టాలి, లోపల పంపించాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో అప్పటి వరకు చాలా టైం పడుతుంది. ఇప్పుడు వీళ్ళని ఎలా బయటికి తీసుకురావాలి? ఇలా ఎన్డీఆర్ఎఫ్ ఉంది, ఆర్మీ సిబ్బంది పనిచేస్తుంది, మన సింగరేణి వాళ్ళు కూడా, ఎందుకంటే సింగరేణి వాళ్ళకి ఇదే పని కాబట్టి చిన్న చిన్న సొరంగాల్లోకి వెళ్ళి దాన్ని మైనింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అందుకని సింగరేణి వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. సో వాళ్ళు అసలు దాదాపుగా మొన్న నుంచి దాన్ని ప్రయత్నిస్తూనే ఉన్నారు, మట్టి తీయడము, బురద తీయడము, ఇంకేదైనా రాళ్ళు గిళ్ళు అయితే తీయొచ్చు, దాంతోపాటు మట్టి కూడా ఉంది, మట్టి బురద ఉంది, ఆ బురద తీయడం చాలా కష్టం. అది కాకుండా ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వీళ్ళు ఆ మట్టి ఏదైతే బురదను తీయడానికి బాహుబలి లాంటి మోటార్లు ఫిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ మోటార్లు ఫిక్స్ చేసి దాని ద్వారా బయటికి తీస్తారు. సో అది ఎన్ని రోజులు పడుతుంది ఏంది అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఇవాళ నైట్ కల్లా అయిద్దా, రేపు అవుద్దా? ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే పోయినా కొద్దీ ఆటంకాలు, ఆ మిషనరీ విరిగిపోవడం, ఆ పెద్ద పెద్ద విడి భాగాలు పడడము, దాన్ని బయటకు తీయడము, సో చాలా కష్టంతో కూడింది. ఇంతమంది సిబ్బంది ట్రై చేస్తున్నా అది ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కానీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉండుంటుంది అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కొత్తగా వచ్చిన నివేదిక ఏంటంటే ఆ మిగతాది కూడా ఇప్పుడు ఆ ఏదైతే మీరు ఆ మిషనరీ తీసే సిచ్యువేషన్లో మిగతాది కూడా ఊడిపడే ఛాన్స్ ఉందేమో అన్నట్టు నిపుణులు చెప్తున్నారు. సో అది కనుక ఊడిపడితే ఉన్న 8 మందికి ఆల్రెడీ ప్రమాదంలో ఉన్నారు, మిగతా సిబ్బంది కూడా ప్రమాదం జరుగుతుందా అనే ఆలోచనలో గవర్నమెంట్ ఆలోచిస్తుంది. సో అది ఊడిపడితే మరి పరిస్థితి ఎలా ఉంటుంది, లోపలికి వెళ్ళిన సిబ్బంది వీళ్ళ పరిస్థితి ఏంటి, సో దానికి ఎలాంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఆ మిషనరీ ఏంటంటే మామూలుగా డ్రిల్ చేస్తూ పైన ప్లాస్టింగ్ చేస్తూ పోతుంది. సో వీళ్ళు అనుకుంది ఏంటంటే నార్మల్ వాటరే కదా అనేసి ఆ ప్లాస్టింగ్ కూడా పట్టించుకోలేదు పెద్దగా, నార్మల్ అవుతుంది కదా. అప్పుడే వాళ్ళు అది గ్రహించి వాటర్ అరే లీక్ అవుతుంది కదా, మరి ఇది పెద్దదేమన్నా ప్రమాదానికి గురవుతుందేమో అనేసి అక్కడ వీళ్ళు ఆల్రెడీ కొన్ని రాడ్స్ పెట్టి ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంటే పడకుండా దాన్ని స్టేబుల్గా చేస్తారు, రాడ్స్ పెట్టి ఏదో చేస్తారు.
సో అలాంటి ఆలోచన వాళ్ళకి రాలేదు. ఎందుకంటే అది నార్మల్ లీక్ అవుతుంది కదా, చుట్టుపక్కల ఏదో చెరువులు ఉన్నా కుంటలు ఉన్నా అంత నుంచి లీక్ అవుతుంటుంది, పెద్ద విషయం కాదు, ప్లాస్టింగ్ చేసి కవర్ అయిపోద్ది అనుకున్నారు. సో ఎంత ప్రమాదానికి గురవుతుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది వాళ్ళు లోపలికి వెళ్ళడము, అది పడిపోవడం, అంటే ఎంత ఫోర్స్తో అర్థం చేసుకోవడం, అంత పెద్ద మిషనరీ అంటే బయటికి తీసుకురాలేనంత మిషనరీ ఒక్కసారి పోతే లోపలికి పోవాల్సిందే, ఇంకా దాన్ని ఎవ్వరు మళ్ళీ బయటికి తీసుకొచ్చే పరిస్థితి ఉండదు. సో దాన్ని ఇప్పి ముక్కలు చేసి తప్ప బయటికి రాదు అది మామూలుగా. సో అందుకని వాళ్ళు ఏం చేశారు, అది పోయినప్పుడు మళ్ళీ దాన్ని పక్కన ప్లేస్ ఇంకొకటి హోల్డ్ చేసి దాన్ని అలా నెట్టేయాలి ఆ మిషన్ని. సో అది ఫిక్స్ అక్కడ మామూలుగా ఇది జరిగే సిచ్యువేషన్ ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటి టనల్ తవ్వడం ఏదైనా సరే ఆ మిషనరీ లోపల పోవడం, అక్కడ చేసి దాన్ని పక్కన పెట్టాను, అలా జరుగుతుంది. సో అలా పార్క్ చేద్దాం అనుకున్న మిషనరీ ఇప్పుడు బయటికి తీసుకురావడం అంటే అంత క్లియర్ అయినాక బయటికి తీసుకురావడం కష్టం. అలాంటిది ఇప్పుడు రాళ్ళు, రప్పలు, బురద, మట్టి అంతా ఉంది. ఇంకోటి మిషనరీ ఇరిగిపోయి ఎక్కడక్కడ చల్లా చెదరైపోయి ఇరుక్కపోయింది. ఇప్పుడు దాన్ని బయటికి తీసుకురావాలి అంటే ఎంత కష్టంతో కూడిందో మీరు అర్థం చేసుకోండి. సో గవర్నమెంట్ మాత్రం సీఎం గారిని ఒక్కరిని పక్కన పెడితే మిగతా సిబ్బంది అంతా అక్కడ విచ్చలవిడిగా భారీ ఎత్తున వర్క్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు. విచ్చలవిడిగా ఎందుకన్నానంటే ఇంకా దేంతో సంబంధం లేదు మనకి, ఇంకా ఇది ఒకటే టార్గెట్, వీళ్ళని బయటికి తీసుకురావాలి, 8 మందిని బయటికి తీసుకురావాలి. అయితే వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో అనేది పక్కన పెడితే వాళ్ళని మొత్తాన్ని మనం బయటికి తీసుకురావాలి, మన పనే అది. సో చేద్దాం అనేసి ఉన్న ఆర్మీ సిబ్బంది కానీ, సింగరేణి చెప్పాను, ఎన్డీఆర్ఎఫ్ అంతా కూడా ప్రయత్నిస్తున్నారు వాళ్ళని ఎలా అయినా బయటికి తీసుకొద్దామని. మొత్తానికి వాళ్ళు బయటికి రావాలని కోరుకుందాం. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ప్రమాదం జరిగే సిచ్యువేషన్ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఆలోచించిపోతారు, కానీ చాలా జాగ్రత్తగా మీరు కూడా ఆ పైన ఫ్లోర్ చూసుకుంటూ వెళ్ళండి. దాదాపు 2 ఫ్లోర్లు అంటే 20-25 ఫీట్ల హైట్లో ఉంటుంది అది. సో అక్కడ నుంచి రాళ్ళు పడితే, మనుషుల మీద రాళ్ళు పడితే బతకడం కూడా చాలా కష్టం. సో మనమైతే అందరూ బాగుండాలని కోరుకుందాం, మొత్తానికి వాళ్ళు బయటకు వచ్చేలాగా, మళ్ళీ ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేలాగా ఆలోచిద్దాం. ఇది ఎందుకంటే నిజాం నుంచి జరిగింది, ఆల్రెడీ చెప్పాను కదా, కేసీఆర్ గారు చెప్పారు ఇది వేస్ట్, సో దీనికి డబ్బులు ఖర్చు పెట్టడం వేస్ట్. కాకపోతే ఇంతగానం పెట్టాం కాబట్టి మళ్ళీ పెట్టారు, ఇంకో 3-4 ఏళ్ళు ఖర్చు పెడితే, 3-4 ఏళ్ళు సంవత్సరాలు చేసి అంత అమౌంట్ బడ్జెట్ ఖర్చు పెడితే అప్పుడు మళ్ళీ పూర్తి అవుతుంది. అప్పుడు కూడా మెట్ట అంటే పైన ఉన్న ప్రాంతాలకు కలిసి వస్తుంది అనే ఆలోచనతో స్టార్ట్ చేశారు. సో అందరు గొప్ప వాళ్ళు, ఇందులో రాజకీయం అనేది మనం చేయొద్దు, ఎందుకంటే అది జనాలకు సంబంధించింది. ఇంకోటి ఆల్రెడీ 8 మంది ప్రాణాలు అందులో ఉన్నాయి, వాళ్ళు బతుకున్నారా చనిపోయారా, వాళ్ళని ఎలా తీసుకురావాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా చాలామంది ఆలోచించాలి. అందుకనే ఏ పొలిటికల్ పార్టీ కూడా దీని మీద రాజకీయం చేయట్లేరు, అందరూ కూడా మానవత్వంతో దానికి సపోర్ట్ చేయాలి, వాళ్ళందరినీ బయటికి తీసుకురావాలి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.